చెప్పు. నీ గుడ్డు ఏం తింటలే నేను, నాదే తింటున్నా. ఈ ఎగ్ నాది, నీది కాదు, నీది కాదు. నువ్వు తినేసినావుగా, నీ షేర్ నువ్వు తినేసినావు కదా. నేను తినొద్దా? మమ్మీ తినొద్దా? అరుస్తున్నావు వచ్చి ముందర కూర్చొని. నేను ఎగ్ తింటున్నా అనేసి వాడు ఎట్లా అరుస్తున్నాడు. నేను తినొద్దంట ఎగ్. అప్పటి నుంచి చూసి అరుస్తూ ఉన్నాడు, ఎగ్ చూసి అరుస్తూ ఉన్నాడు. చెప్పు, నేను తినొద్దా? మమ్మీ తినొద్దా ఎగ్గు? నోట్లకించి నీళ్ళు కారు, నిద్ర వస్తుంది ఒక దిక్కు. మమ్మీ ప్లేట్లో ఎగ్ ఉన్నది, ఆ ఎగ్ ఎట్లా తినాలి నేను ఇప్పుడు? చెప్పు. నేను తినొద్దా? మమ్మీ తినొద్దా చెప్పు? మమ్మీ కూడా తినాలే నాన్న, మమ్మీ కూడా తినాలేయా? చూడిటు హ్యారీ, మమ్మీ తినొద్దా ఎగ్గు? నేను తింటేనే కదరా మీకు చేసి పెట్టేది. తిననా? మమ్మీ తిననీయా? మమ్మీ తిననీయా? నోట్లకించి వాటర్ కారుతూనే ఉంటాయి నాన్ స్టాప్. ఆగో ఆగో ఆగో, ప్లేట్లకించి ఎప్పుడు గుంజుకొని తినాలా అని చూస్తుంటాడు, కానీ గుంజుకోడు పాపం. Good boy Harry, good boy. పెడితేనే తింటాడు కదా నాన్న, పెడితేనే తింటావు. అట్లా తీసుకోవు కదా, పెట్టక ముందు నువ్వు తీసుకోవు కదా. తింటావా? పెట్టాలా? అయిపోయి ఒకటే ముద్దకు అయిపోయింది. ఎగ్గు లేదు ఇక, ప్లేట్ ఖాళీ, ఎగ్గు లేదు, అయిపోయింది, అయిపోయింది రా, ఇక అయిపోయింది. మమ్మీ ప్లేట్ ఖతం అయిపోయింది బిడ్డ.
అయిపోయింది చూడు. చలో వెళ్ళియా పడుకోపో. Good night, good night. వెళ్ళియా పడుకో, స్లీప్, పడుకో పడుకో బుజ్జి కన్నా, పడుకో కన్నా, నిద్ర వస్తుంది. అయినా బలవంతంగా కూర్చొని చూస్తున్నాను నేను తింటున్నాను. వెళ్ళు వెళ్ళిక పడుకో. ఇంత క్యూట్ ఫేస్ పెట్టుకొని చూడకు, అయ్యో పాపం అనిపిస్తుంది. క్యూట్గా పెడతాడు ఫేసు, ముద్దొచ్చేస్తుంటాడు. చూడు ఎట్లా పెడతాడు క్యూట్గా. నేను ఎంత అమాయకు, నేను ఎంత మంచోని, రాముడు మంచి బాలుడు టైప్లో ఉంటాడు. కానీ కాదు, అందులో పప్పు, అందరు పప్పులో కాలేసిర్రు, కానీ కాదు వీడు రాముడు మంచి బాలుడు టైపు కాదు. కృష్ణుడు, చిన్ని కృష్ణుడు, అల్లరి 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 కృష్ణుడు కదా. అల్లరి కృష్ణుడివి కదా నువ్వు, చిలిపి కృష్ణుడివి కదా. కృష్ణుడు కూడా మమ్మీని బాగా, అలా మమ్మీని బాగా సతాయిస్తుండే. వీడు కూడా అంతే, మమ్మీని బాగా సతాయిస్తాడు, వెతుకుతూ ఉంటాడు, ఏది తీసుకుపోయి మమ్మీని చిరాయించుకుంటూ కూర్చుందామా అని చూస్తుంటాడు కదరా. అంతేనా? పో పడుకోపో, పడుకోపోనన్నా, పో, నిద్ర వస్తుంది అయినా బలవంతంగా ఏదో చూస్తుంది మమ్మీ ముంగట కూర్చొని. పో పడుకోపో. బుజ్జి కన్నులు మంచోళ్ళు, మంచోళ్ళమ్మా, ఇటు మంచోళ్ళమ్మా, బుజ్జి కన్నులు లేడు, బుజ్జి కన్నులు, బుజ్జి కన్నులు. బాయ్ అందరికి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. షేక్ హ్యాండ్, షేక్ హ్యాండ్ ఇచ్చి బాయ్ చెప్పు, షేక్ హ్యాండ్ ఇచ్చి బాయ్ చెప్పు అందరికీ, నీ ఫ్రెండ్స్కి అందరికీ బాయ్ చెప్పు. Good boy. బంగారు కొండ ఇడు, బంగారు కొండ, బంగారు కొండ. బాయ్ బాయ్ చెప్పు ఇక, బాయ్. గుడ్ నైట్ చెప్పు. Good night everyone. Please share, subscribe my channel friends అని చెప్పు. సబ్స్క్రైబ్ my channel friends అని చెప్పు. చూడు ఇక్కడ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా అల్లరి చూడరా మీరు రోజు? నా అల్లరి చూడాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ కూడా కొట్టాలి, షేర్ కూడా చెయ్యండి అని చెప్పు. ఓకేనా? బాయ్ <laughs> బాయ్.